అటు వెళ్ళండి. విభూది వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము.
మా జర్నీ మొత్తం బస్సులు అవుతుంది.
కవర్ చేద్దాం అందరిని.
Hi
hi. విభూది water falls దగ్గరికి వెళ్తున్నాం.
కొంచెం క్లైమేట్ అటు ఇటుగా ఉంది,
ఇక్కడైతే మేము ఇప్పుడే దిగి వస్తున్నామండి. నడవడానికి కొంచెం హా లాగుంది, ఎందుకంటే మేమందరం బస్సులో చాలా డాన్సులు చేసాం కాబట్టి కొంచెం అలసిపోయిన ఎంజాయ్ చేసాం, అందుకే వస్తున్నాం.
ఎంజాయ్.
ఇదంతా విభూతి water falls దగ్గరికి.
దీని స్టోరీ ఏంటో తెలుసా అండి మీకు?
దీని స్టోరీ అయితే ఇందాక చెప్పాడు మాకు గైడ్, కొంచెం తెలుసు, నేను మళ్ళీ మీకు పెడతాను. ఇప్పుడైతే చూస్తూ ఉండండి, నేచర్ని ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే మా మనవరాలు చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది. మా బుజ్జమ్మ,
మా పాప బాగా నడుస్తుందండి.
మా మనవరాలు చాలా చక్కగా నడుస్తుంది,
బుజ్జి హాయ్ చెప్పు బుజ్జి.
నాకంటే ఫాస్ట్గా వెళ్తుంది మా హాయ్ బుజ్జి. రేన్షి హాయ్ బుజ్జమ్మ.
వాళ్ళ బుజ్జమ్మ.
లేదు బాయ్.
బాయ్ అండి.
వెళ్ళండి మీరే.
విభూతి ఫాల్స్ దగ్గరకు వెళ్తున్నాము. అందరినీ తీసాను నేనైతే వీడియోలో, ఇప్పుడు నేనున్నా. వీళ్ళు కూడా మా వాళ్ళే.
హలో.
హాయ్.
హలో.
సో అందరు ఇప్పుడే వస్తున్నారు. మా వాళ్ళు చక్కగా బస్సులో ఎంజాయ్ చేశారు, డాన్సులు, అంత్యాక్షరి, సో విరామం లేకుండా. ఈ మేడంకి తెలుగు రాదు, హిందీలో అయితే బాగా పాటలు పాడారు.
हिंदी आती है, तेलुगु नहीं आती है।
హిందీ ఓ రియల్లీ తెలుగు వస్తుందంట, మేము తెలుసుకోలేకపోయినాం.
हिंदी और मराठी।
Okay, good good.
ఇదైతే లోపలికి వెళ్ళాలి కొంచెం, అంటే నడుస్తుంటే బాగా ఎక్కువగా ఉంది కదా ఎత్తులో, సో కొంచెం ఆయాసం అయితే వస్తుంది. సో నాకేనేమో అనుకున్నా, కానీ ఇక్కడ యంగ్స్టర్స్ ఉన్నారు, వీళ్ళకి కూడా ఆయాసం వస్తుంది. సో నడుస్తున్నారు. ఏంటి కూర్చున్నారా? రెస్ట్ ఏంటన్నా? రెస్ట్ అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. నిజంగానే కొంచెం చాలా హైలో ఉంది ఇది. సో కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. మాకు ఫోన్ మాత్రం ఉండాల్సిందే కదా మరి రెస్ట్లో ఉన్నా కూడా.